చాలా మంది నాకు తెలిసిన సర్కిల్లో కానీ నేను చూసిన చుట్టుపక్కల మనుషుల గురించి చెప్తాను. చాలా మంది పార్టీస్ అంటే ఎగరేసుకుంటూ వెళ్తారు. అదే శివాలయంకి వెళ్ళు అంటే, అరే ఈ రోజు టెంపుల్కి వెళ్ళరా, శివాలయంకి వెళ్ళి మంచిగా మొక్కుకుంటారా అంటే ఒక్కడికి కూడా ముందరగడానికి ఛాన్స్ రాదు. ఎందుకు? అక్కడ నీకేమొస్తుంది ఆ పార్టీల వల్ల? ఏది రాదు, నథింగ్. అదే నువ్వు శివాలయంకి వెళ్ళి శివాభిషేకం చేసి శివుణ్ణి మొక్కుకొని నీ మనస్ఫూర్తిగా నీ బాధలు కష్టాలు ఆయనకి ఏమైనా చెప్పుకుంటే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. నీ జీవితానికి అసలు ఏంటి నా జీవితం అని నువ్వు ఆలోచించుకుంటే నేను యొక్క శివుని యొక్క భక్తుని నేను అని గొప్పగా చెప్పుకోవడానికి ఒక అర్థం ఉంటుంది నీకు. అక్కడికి వెళ్తే నీకు ఏది ఉండదు. అదే శివాలయంకి వెళ్తే నీకు నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. నీ జీవితం ఏంటిదనేది నీకు తెలుస్తుంది. శివుని యొక్క మహిమ ఏంటో తెలుస్తుంది. శివుని యొక్క అనుభూతి ఏంటో తెలుస్తుంది. నువ్వు శివుని స్మరించడం వల్ల నీ యొక్క పర్సనల్ శక్తులు అంటే నీకేంటో తెలుస్తుంది. అంతటి అద్భుతమైన లాభాలు ఉంటాయి. అందుకని శివుణ్ణి స్మరించడం నేర్చుకోండి, శివుణ్ణి మొక్కడం నేర్చుకోండి, శివుణ్ణి ధ్యానించడం నేర్చుకోండి, శివునికి అభిషేకం చేయడం నేర్చుకోండి. మొదటగా మీరు చేసేది ఇందులో పార్టిసిపేట్ చేయండి. హరహర మహాదేవ శంభో శంకర.